నిజంగా చూస్తే ప్రజల మనసుల్లో శ్రీకృష్ణుడు అంటే వెంటనే రాధాదేవియే గుర్తుకొస్తుంది. రుక్మిణీదేవి అనేక పురాణాల్లో ప్రధానంగా ఉన్నప్పటికీ కృష్ణుడితో ఆమెకు సంబంధించిన చిత్రాలు, ప్రేమ కథలు పెద్దగా ప్రచారం పొందలేదు. ఎందుకు అంటే భావం ఆధారంగా రాధా ప్రేమ అనేది పరాకాష్ట. రాధా మరియు కృష్ణుడి ప్రేమను పరమాత్మ జీవితాత్మ యొక్క అనుబంధంగా చూస్తారు. ఇది భౌతిక సంబంధం కంటే ఆధ్యాత్మిక ప్రేమగా పరిగణిస్తారు. కృష్ణుడిని పరబ్రహ్మగా ఊహించి రాధను ఆత్మగా చూసే ఆధ్యాత్మికంగా ఆమెను భక్తి సారంగా చూపిస్తాయి. పురాణాల్లో రుక్మిణి వివాహం గృహస్థ ధర్మం. రుక్మిణి మహారాణిగా, శ్రీకృష్ణుని సహచర్మధారిణిగా స్థిరంగా గృహస్థ జీవితాన్ని గడిపింది. ఆమె ప్రేమ, భక్తి అత్యంత శుద్ధమైనది. అయినా అది తాపత్రయభరితమైన రాధా ప్రేమలా కాదు. అందుకే ఆమె కథలు ఎక్కువగా నిశ్శబ్దమైన గౌరవంతో ఉంటాయి. ఉత్సాహభరిత రసలీలలా ఉండవు. కవులు, భక్తులు రాధా ప్రేమను ఆధారంగా తీసుకున్నారు. జయదేవుడు, సూరదాస్, మీరాబాయి వంటి కవులు రాధాకృష్ణుల మధ్య ప్రేమను పాటల రూపంలో గావించారు. ఈ కవిత్వం వల్ల ప్రజల హృదయాల్లో రాధాకృష్ణులు లోతుగా స్థానం సంపాదించారు. చిత్రకళపై ప్రభావం చూపింది. సంగీతం, నృత్యం, భావగీతాలు ఇవన్నీ రాధాకృష్ణుల ప్రేమను వేడుకగా చూపించాయి. చిత్రకారులు కూడా అందుకు అనుగుణంగా రాధాకృష్ణుల చిత్రాలపై ఎక్కువగా దృష్టి పెట్టారు. రుక్మిణి చిత్రాలు తక్కువగా ఉండడం దీనివల్లే. కానీ రుక్మిణి భక్తి అపారమైనది. భాగవతంలో, హరివంశంలో, విష్ణు పురాణంలో రుక్మిణీదేవి గురించి అద్భుతమైన కథలు ఉన్నాయి. ఆమె భక్తి, ఆత్మనివేదనం అత్యున్నత స్థాయిలో ఉన్నది. ఉదాహరణకు శ్రీకృష్ణుడు ఒకసారి ఆమె భక్తిని పరీక్షించాలనుకొని తనలో ఎంత లోపాలు ఉన్నాయి అన్నా కూడా ఆమె మనసు కదలలేదు. అది ఆమె భక్తికి పరాకాష్ట. రుక్మిణి ప్రేమ శాంతమయి, అది నిశ్శబ్దంగా ఉంటుంది. రాధా ప్రేమ ఉద్వేగభరితమైన ఆత్మ నినాదం వంటిది. అందుకే ప్రజల మనసుల్లో నిలిచిపోయారు.